అక్రమ నిర్మాణాలపై GHMC అధికారులు కొరడా జుల్పించారు. Gachibowli లోని ఫుడ్ కోర్టులను టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేశారు. DLF వద్ద నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన షెడ్స్కు గతంలో నోటీసులు జారీ చేశారు. అయినా నిర్వాహకుల నుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఈ నేపథ్యంలో హైకోర్టు ఆదేశాలతో అధికారులు సదరు షెడ్స్ను కూల్చివేశారు. ఈ క్రమంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అక్రమ నిర్మాణాలపై GHMC అధికారులు కొరడా జుల్పించారు. Gachibowli లోని ఫుడ్ కోర్టులను టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేశారు. DLF వద్ద నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన షెడ్స్కు గతంలో నోటీసులు జారీ చేశారు. అయినా నిర్వాహకుల నుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఈ నేపథ్యంలో హైకోర్టు ఆదేశాలతో అధికారులు సదరు షెడ్స్ను కూల్చివేశారు. ఈ క్రమంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.